హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to mini blog. మీ రాజేశ్వరి కృష్ణ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఆ భగవంతుని దయవల్ల అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలి. ఈ రోజైతే కొంచెం పని మీద అయితే కనుక బయటకు వెళ్తున్నాము. కొంచెం మెడికల్ పని ఉంది. సో షాప్కి వెళ్ళి కొన్ని థైరాయిడ్ ట్యాబ్లెట్, ఇంకా మా వారు కొన్ని ట్యాబ్లెట్స్ అవి తీసుకుందామని చెప్పేసి బయలుదేరాము. అంతేకాకుండా ఇంపార్టెంట్గా ఏంటంటే ఎల్ఐసి ఆఫీస్కి అనేది వెళ్ళాలి. ఏంటి రాజు ఎల్ఐసి గురించి చెప్తుంది అనుకుంటున్నారా? ప్రతి ఒక్కరూ వీలైనంత వరకు ఎల్ఐసి కట్టడం అనేది చాలా మంచిదండి. రేపటి రోజు మనకు అది భరోసా కింద అనిపిస్తుంది అనమాట. ఈ రోజు అయితే మేము ఎల్ఐసి ఆఫీస్కి ఎందుకు వెళ్తున్నాము ఏంటి అన్నది మీకు ఈ వీడియో రూపంలో చూపిస్తాను. ఇది కొంచెం ప్రతి ఒక్కరు అబ్జర్వ్ చేసి మీరు చూస్తే గనక ప్రతి ఒక్కరికి చాలా సేవ్ అనే చెప్పాలి. ప్రతి ఒక్కరు కూడా ఎల్ఐసి కట్టడం వల్ల ఏంటంటే మనం కొంత అమౌంట్ కట్టామనుకోండి, I mean one lakh కట్టామనుకోండి, అందులో మనకి అవసరమైతే కనుక సగం వరకు మనకి లోన్ అనేది తీసుకునే అవకాశం ఉంటుందన్నమాట. మళ్ళా మధ్యతరగతి వాళ్ళు, పిల్లల్ని చదువుకు చదివించుకునే వాళ్ళందరికీ కూడా ఇది చాలా సేవింగ్ అనే చెప్పాలి. సో మేమైతే కనుక ఒక చాలా ఇయర్స్ నుంచి పాపకైతే కనుక ఎల్ఐసి కడుతున్నాము. దాని మీద మనకి లోన్ తెచ్చుకున్నాం అనుకోండి, I mean మనకు వన్ ల్యాక్ కానీ టూ ల్యాక్ కానీ తెచ్చుకున్నాం అనుకోండి, మనం కట్టిన దాన్ని బట్టి సగం మనకి లోన్ అనేది ఇస్తారనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే మనకు టూ ల్యాక్ కట్టామనుకోండి, మనకు వన్ ల్యాక్ అవసరం అనుకుంటే కనుక తప్పకుండా లోన్ అనేది ఇస్తారు. నిజంగా బయట నుంచి మనం టూ రూపీస్కి వడ్డీకి తెచ్చుకుని మనం డబ్బు అనేది తెచ్చుకున్నాం అనుకోండి, అది కట్టడం అనేది చాలా కష్టమైపోతుంది. ఈ ఎల్ఐసిలో మనం లోన్ తీసుకున్నాం అనుకోండి, intrest వచ్చేసి డెబ్బై ఐదు పైసలు అయినా అలా పడుతుంది అనమాట. చాలా తక్కువ వడ్డీ పడుతుంది. సో మనం కట్టిన దాంట్లో సగం మనకి తప్పకుండా ఇస్తారు. లోన్ తెచ్చుకుని అసలుతో పాటు మనం తెచ్చుకున్న దానికి వడ్డీ కూడా మనం కట్టాలన్నమాట. ఇట్లా వచ్చేసి మేమైతే ఒక టూ ఇయర్స్ బ్యాక్ వచ్చేసి ఒక వన్ సిక్స్టీ థౌజండ్ వరకు తెచ్చి తీసుకున్నాము పాపకి, అంటే చదువు రీత్యా ఫీజు అది కట్టాలి కదా అని చెప్పేసి తీసుకున్నాం అనమాట. అట్లా వచ్చేసి అది ఈ రోజైతే పే చేసేద్దాము, I mean close చేసేద్దాం అని చెప్పేసి వెళ్ళి ఆ అమౌంట్ అనేది కట్టేసాంలేండి. ఎందుకంటే మాకు కొంచెం అమౌంట్ అనేది వచ్చింది, ఆ అమౌంట్లో కొద్దిగా యాడ్ చేసి ఆ లోన్ అనేది క్లోజ్ చేసేసాము. ఎందుకంటే ఇయర్ ఇయర్కి వచ్చేసి పదిహేడు వేలు వడ్డీ కడుతున్నాం కదా, ఎందుకులే ఇంకా మొత్తం క్లోజ్ చేసేద్దాం అని చెప్పేసి ఒక్కొక్కటిగా చిన్న చిన్న బాకీలు అవి ఉంటే అలా క్లోజ్ చేసేస్తున్నాంలేండి. ఇవి వచ్చేసి అవిసె నూనె మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది చాలా అంటే చాలా మంచిది. నేనైతే ఇంట్లో వచ్చేసి అవిసె గింజలతో గనక కొంచెం వాటర్ యాడ్ చేసేసి, అంటే అవిసె గింజలు దాని క్వాంటిటీని బట్టి వాటర్ వేసి ఒక ఐదు నిమిషాలు మరిగించుకున్నాం అనుకోండి, అది జిగురుగా వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. మనకి ఎక్కువగా ఇప్పుడు హెయిర్ ఫాల్ అనేది అందరికీ ఉంది కదండి, చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు జుట్టు అనేది రాలిపోతుంది కదా. ఈ అవిసె గింజలు చాలా బాగా పనిచేస్తాయి. ఇప్పుడు ఏంటంటే మనకి ఇంటి దగ్గర ఉంటే కనుక మనం మరి మన సొంతంగా తయారు చేసుకుని ఆయిల్ అనేది అప్లై చేసుకుంటాము. కానీ ఇప్పుడు హాస్టల్లో చదువుకునే పిల్లలకి, జాబ్ చేసుకునే వాళ్ళకి కుదరదు కదండి. అలాంటి వాళ్ళకి చక్కగా ఇది బాటిల్ రూపంలో మనకి అమ్ముతున్నారనమాట. నేనైతే టూ బాటిల్స్ తీసుకొచ్చాను. రిటర్న్ వచ్చేసి ఇంకా చాలా తీసుకున్నాంలేండి. మ్యాక్సిమం మీకు వీడియో అనేది నేను తీయడం అవ్వలేదు. ఇంటికి వచ్చేసరికి సాయంత్రం అట్లా ఫైవ్ అట్లా అయిపోయింది. వచ్చిన తర్వాత దీపం పెట్టుకుని చక్కగా ఆయిల్ అనేది మీకు అవిసె గింజల ఆయిల్ అనేది చాలా బాగుంది. అమూల్య కంపెనీ వాళ్ళు అయితే కనుక మనకి ఆయిల్ తయారు చేసి బాటిల్ రూపంలో మనకి అమ్మడం అన్నది చాలా విశేషం అనమాట. చక్కగా శిరస్సు పైన వచ్చేసి మనం కొద్దిగా అప్లై చేసుకుని అలా మసాజ్ చేసుకున్నాం అనుకోండి, ఒక వన్ అవర్ తర్వాత బాత్ చేసిన తర్వాత చాలా హాయిగా అనిపిస్తుంది అనమాట. అది అప్లై చేసినంతసేపు కూడా చాలా కూల్గా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది, హెడ్ అయితే చాలా బాగుంటుంది. సో ప్రతి ఒక్కరూ మ్యాక్సిమం చూ మీరు చూసి కొనుక్కోండి, చాలా బాగా పనిచేస్తుంది. ముఖ్యంగా ఏంటంటే థైరాయిడ్ ఉన్న వాళ్ళకి జుట్టు ఎక్కువగా ఊడిపోతుంది కదా, అలాంటి వాళ్ళకైతే మాత్రం బాగా పనిచేస్తుంది అనమాట. నేనైతే టూ బాటిల్ తీసుకున్నాను, పాపకి బాబుకి హాస్టల్కి వెళ్ళిపోతారు కదా వాళ్ళకి ఇద్దామని చెప్పేసి తీసుకున్నాను. సో నేనైతే కనుక ఇంట్లో నేను తయారు చేసుకుంటానులేండి, అవిసె గింజలు ఉంటాయి కదా వాటితో నేను తయారు చేసుకుంటాను. ఇదండి ఈ రోజు అయితే వీడియో, మీకు చిన్న మినీ వ్లాగ్ కింద.